అందరికీ నమస్కారం. ఈరోజు మా అల్లూరి సీతారామరాజు జిల్లా చిన్న రివ్యూ మీటింగ్ ఏర్పాటు చేసుకున్నాం. ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితుల గురించి, అలాగే ఇక్కడ ఉన్నటువంటి అవసరాల గురించి, విద్య, వైద్యం, అలాగే వ్యవసాయం, త్రాగునీరు, సాగునీరు, రోడ్లు, వీటి గురించి మాట్లాడుకోవడం జరిగింది. ముఖ్యంగా ఎక్కడైనా రాష్ట్రంలో ఏదైనా ఒక విపత్కరమైన పరిస్థితి జరిగితే, హత్య, దోపిడీయా, నేరమా, ఏది జరిగినా దానికి మూలాలు ఖచ్చితంగా గంజాయిగా మనం చూస్తున్నాం. ఖచ్చితంగా అలాగే వస్తుంది. ఆ గంజాయి కూడా ఎక్కువగాను మా ఏరియాల్లో పండుతుంది అని అరకు పాడేరు ఏరియా 11 మండలాల్లో కూడా అక్కడక్కడ గంజాయి దొరుకుతుంది అని బాగా ఎక్కువగా ఇది ప్రచారం అవ్వడంతో పాటు గత టైంలో అమాయక గిరిజనులు మభ్యపెట్టి కాఫీ తోటల్లో గంజాయి కూడా వేసి వాళ్ళని ప్రలోభపెట్టి మభ్యపెట్టి కొంతమంది బడాబాబులు చేసినటువంటి దుశ్చర్యతో ఇక్కడ కొంతవరకు ఈ గంజాయి పంట కనిపించింది. గౌరవ ముఖ్యమంత్రి
Yeah.